హాయ్ ఫ్రెండ్స్, మీకు అందరికి కూడా అర్థమయ్యేటట్టు ఒక ఈజీ బిజినెస్ ఆల్రెడీ రెండు సార్లు చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ అన్నమాట. ఇది ఏంటి అంటే న్యూస్ పేపర్. చూడండి, అక్కడ కాటా మొత్తం ఉంది కూడా. ఈ న్యూస్ పేపర్ అనేది మనకి ప్రజెంట్ రిటైల్ మార్కెట్లో నలభై ఐదు రూపాయలు అమ్ముతున్నారు. ఒక కిలో ఫార్టీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇప్పుడు రిటైల్గా నేను ఈ రోజు కూడా కనుక్కున్నాను, కిలో ఎంత అంటే ఫార్టీ ఫైవ్ రూపీస్ అన్నారు రిటైల్ మార్కెట్లో. కానీ మనకి ఎంతకు దొరుకుతుంది? ఇరవై ఆరు రూపాయలకు దొరుకుతుంది. అంటే ఒక టన్ను ఇరవై ఆరు వేల రూపాయలు. కానీ మార్కెట్లో నలభై ఐదు వేల రూపాయలు ఏది రిటైల్లో అమ్మేవాళ్ళు. సో మనం కనుక ఇది టన్నుల లెక్కన అంటే ఒక లారీ లోడ్ తెచ్చుకున్నారే అనుకుందాం, ఓకేనా. ఒక లారీ ఒక మీరు స్టాక్ పాయింట్ ఒకటి పెట్టుకొని ఒక ఆల్రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఎక్కడో కూడా కాదు, విజయవాడలోనే కాళేశ్వర్ మార్కెట్ ఏరియాలో ఇటువంటి గుడౌన్ ఉందన్నమాట. యాక్చువల్లీ వాళ్ళు కూడా తెప్పించుకొని చేస్తున్నారు. వాళ్ళైతే ఈ రేటు ఇవ్వరు, ఇరవై ఆరుకి ఇవ్వరు, వాళ్ళు వేరే రేటు ఇస్తారు, ఓకేనా. చెప్తున్నాను ఎందుకంటే మీకు ఇరవై ఆరు వేలు అంటే మీకు ఒక లారీ లోడ్ ఎంతైనా అది పెద్ద మొత్తంలో తెచ్చుకొని, అంటే ఇప్పుడు ఒక పదిహేను టన్నులు అంటే మీకు ఎంత కావాలి? ఒక టన్ను ఇరవై ఆరు వేలు అంటే పది టన్నులు అంటే మీకు రెండు లక్షల అరవై వేలు. ఒక ఒక లక్ష ముప్పై వేలు కలుపుకోండి, మూడు లక్షల తొంభై వేలు. ఇంకొక అదనంగా ట్రాన్స్పోర్ట్కి ఒక యాభై వేలు పెట్టుకోండి, నాలుగు లక్షల నలభై వేలు. అంటే ఐదు లక్షలు పెట్టుకొని ఈ బిజినెస్లో దిగితే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఒక యాభై వేలే మనం తీసాము అంటే కిలోకి మూడు రూపాయలు తీసినట్టు, అంటే నాలుగు రూపాయలు తీసినట్టు. పదిహేను వేల కేజీలు కాబట్టి పదిహేను టన్నులు అంటే అంటే నాలుగు రూపాయలు అంటే మీ దగ్గరికి వచ్చేటప్పుడు ముప్పై రూపాయలు వచ్చినట్టు. మీరు ఐదు రూపాయలు మార్జిన్ పెట్టుకుని రిటైల్ వాళ్ళకి ఇచ్చేస్తే ముప్పై ఐదు రూపాయలకి వాళ్ళు నలభై ఐదుకి సేల్ చేసుకుంటారు. వాళ్ళకి కిలోకి పది రూపాయలు మిగులుతుంది. మీకెంత మిగులుతుంది? ఒక కిలోకి ఐదు రూపాయలు అంటే ఒక పదిహేను టన్నులు మీరు తెస్తున్నారు కనుక డెబ్బై ఐదు వేలు మిగులుతుంది. ఒక ట్రిప్కి డెబ్బై ఐదు వేలు. ఎంత ఖర్చు ఉంది పేపర్ అంటే హెవీ డిమాండ్ ఉంది. సిటీలో మీరు చిన్న తోపుడు బండ్ల మీద పొట్లాలు కడతారు కదా, టిఫిన్ బండ్లు అవి కావచ్చు, బోండాలు బజ్జీలు కట్టే చోట నుంచి పెద్ద పెద్ద హోటల్ రెస్టారెంట్స్తో సహా పేపరే వాడుతున్నారు పార్సల్కి, ఓకేనా. సో ఎక్కువ మంది వాడేది న్యూస్ పేపర్. అదే మంచి రెస్టారెంట్ అంటే వాళ్ళు కాస్ట్ పెట్టి బ్రౌన్ షీట్ తీసుకుంటారు, లేకపోతే వైట్ షీట్ తీసుకుంటారు. అవన్నీ కాస్త కాస్ట్లీ. మిగతా వాళ్ళందరూ కూడా న్యూస్ పేపరే యూజ్ చేస్తున్నారు. మీరు కిరాణా షాప్లో పొట్లం కట్టించేది మొత్తం కూడా న్యూస్ పేపరే. ప్లాస్టిక్ కవర్ ఇప్పుడు మ్యాక్సిమం తగ్గించారు, అందరూ న్యూస్ పేపర్లోనే కట్టిస్తున్నారు. అంత వాడకం ఉంటుందన్నమాట న్యూస్ పేపర్, టన్నుల లెక్కన కావాలి. సో హెవీ బిజినెస్ ఇది, సంవత్సరం పొడవునా ఉంటుంది. ఒక ట్రిప్కే డెబ్బై ఐదు వేలు. మీరు ఎన్ ఎంత ఖాతాలు పట్టుకుంటున్నారో దాన్ని బట్టి మీకు ఉంటుందన్నమాట ఏది ప్రాఫిట్ అనేది. సో నెలకి ఈజీగా ఐదు లక్షలు సంపాదించవచ్చు సిటీలో, పెద్ద సిటీలో ఐదు లక్షలు ఈజీగా సాధ్యం. మీరు కావాలంటే ఎంత బిజినెస్ ఉందనేది మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ సిటీలో వెళ్ళి ఒకసారి గుడౌన్ ఉంటే చూడండి, ఓకేనా. కనుక మంచి బిజినెస్ ఐడియా ఇది. మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లో వెబ్సైట్లో సప్లయర్స్ చాలా మంది దొరుకుతారు. కాకపోతే ఒకటి డైరెక్ట్గా వెళ్ళండి, ఆ న్యూస్ పేపర్ క్వాలిటీ కూడా చూడండి, డ్యామేజ్ ఏమైనా అయ్యిందేమో ఆ డ్యామేజ్లు ఇవన్నీ చూసుకున్న తర్వాత కొనండి, ఓకేనా. సో ఆ కళ్ళు మూసుకొని ఫోన్లో మాట్లాడి సెట్ చేసుకోవడం కాదు. బిజినెస్ అంటే డైరెక్ట్గా వెళ్ళాలి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.